డెలివరీ అయినాకనా, డెలివరీ అయినాక మేము రేజర్ అది బ్లేడు దారం వేడి నీళ్ళల్లో వేస్తా, ఉడుకు ఆ బ్లేడు వేసినాక అది ఉడుకుతుంది కదా, ఉడికినాక గరం ఉంటుంది, కొంచెం చల్లగా అవుతుంది.
దేంతో ఏం వాడతారు మీరు? అది బ్లేడే. అవును. దారము అది.
అయినాక ఉడికి చల్లగా అయితే ఏం దానికి ఏముండదు. అప్పుడు ఉంటాయి గ్లోజులు ఉంటాయి నా దగ్గర ఉంటాయి, గ్లోజులు వేసుకుంటా.
మరి గ్లౌజు అవన్నీ? గ్లౌజులు ఉంటాయి.
గ్లోజులు వేసుకుంటే చేతులు మంచిగా కడుక్కొని పౌడర్ వేసి గ్లోజులు వేసుకుంటా. వేసుకున్నాక ఏం చేస్తా అంటే డెలివరీ అవుతారు కదా, డెలివరీ అయినాక ఒక అర్ధ గంట సేపు నేను బొడ్డు కొయ్య.
ఆహా!
బొడ్డు కొయ్య ఎందుకంటే కొంతమంది
డెలివరీ అయినాక అట్లనే పట్టుకుంటారు. అట్లనే ఉంచుతారు.
కిందనే పడతారు పిల్లలు, కింద ఉంటారు కదా, తల్లికి సాగ చేస్తా ముందు.
కింద. అవును. తల్లికి?
తల్లి కన్న తల్లి ఉంటుంది కదా, పిల్ల కింద పడే తల్లి ఉంటుంది కదా, ఆ తల్లికి ఫస్ట్ రసకపురం వేస్తాం.
అవును. అవు. రసకర్పూరం.
రసకపురం ఎల్లిగడ్డలన పసుపులన పెట్టి రసకపురం వేస్తా బాల్యంత ఏ నోట్ల కడుపులకు రసకపురం, ఎందుకంటే నొప్పులు తీసి అలసిపోతుంది కదా.
వేసినంటే నోట్లకి. అవు. అవును.
రసకాపురం వేసి ఆమెకు కొంచెం చాయ్ డబల్ రొట్టె తినిపించి ఆమెను వండబెట్టి పాపను చూస్తా. పాపను చూసి ఆ మాయి కిలంబా పుడతారు, 2 కిలోలు పుడతారు, కిలోన్నర పుడతారు. తొందరగా మాయి బొడ్డు కోసినామంటే పిల్ల విఘ్నిస్తాను చనిపోతారు కూడా.
అవును.
అందుకే నేను తొందరగా కొయ్య, నా ఉద్దేశం, నేను చేసిన పద్ధతి చెప్తున్నా బేట.
అవునవును.
ఆ బొడ్డు మాయ ఉంటుంది కదా, కొన్ని ఉడికి నీళ్ళు తీసుకొని ఆ మాయ మీద ఇట్లా కొట్టుకుంటా మాయిల పానం కోయిల మాయిల పానం కోయిల అని ఇట్లా కొడతా. ఇట్లా కొట్టినాక బొడ్డు తాడు ఉంటుంది కదా, ఆ బొడ్డు తాడును పిల్ల కడుపులకు ఇట్లా గుంజుతా, అందులో ఉన్న రక్తం ఇంకా పిల్ల దిగ్గు రావాలని ఇట్లా గుంజుతా. 10 నిమిషాలు ఇట్లా చేసి ఇట్లా అన్నీ చేసిన తర్వాత అప్పుడు బొడ్డుకు గచ్చిగా దారం కట్టి రేజర్ వత్తని కట్ చేస్తా. కట్ చేసి బేబీని కడుగుతిగా వేడి నీళ్ళతోని కడిగి నూనె పెట్టి మంచిగా రాస్తా, మసాజ్ చేస్తా. మళ్ళీ పాపకు కుసుమల నూనె, అది కూడా ఏ బేబీ నూనె వాడం, కుసుమల నూనెనే. కుసుమల నూనె పెట్టి పెయ్యి అంతా రాసి నెత్తికేసి వేడి నీళ్ళతో కడుగుతా. కడిగి అప్పుడు పండ పెడతా. పుట్టిన అర్ధ గంటకు పాలు ఇవ్వాలి కదా తల్లి, తల్లి పాలు ఇప్పిస్తా. అప్పుడు తల్లి పాలు ఇప్పించి పిల్లని తల్లిని వండబెట్టి అప్పుడు నేను తానం చేసుకొని మా ఇంటికి వస్తా. వాళ్ళ ఇంటికి
అమ్మ అర్ధగంట ఎందుకు ఆపుతారమ్మా? అంటే బాబు కిందికి బయటకు వచ్చేసినాక.
అర్ధ గంట ఆప, ఒక 10 నిమిషాలు 10-15 నిమిషాలన్నా ఉండాలి.
అమ్మ చెప్పండి.
ఇప్పుడు కింద పడంగానే బొడ్డు కోస్తారు, హాస్పిటల్లో ఇట్లా తీయంగానే కట్ చేసి పడేస్తారు.
అవును. అవునమ్మా.
నేను అట్లా చెయ్య.
ఓకే.
ఉండని పోనని వాళ్ళకేమి పడేస్తారు. నేను అట్లా పడేయ్యా. వాళ్ళు ఏమంది ఇట్లా తీసుకోనంగానే ఇట్లా ఇట్లా మీదకి కిందికి మీదకి చేస్తారు, ఇట్లా కోస్తారు, పడేస్తారు. నేను అట్లా చెయ్య. ఎందుకంటే ఇట్లా పిల్లగా బొడ్డు తాళ్ళు ఉన్న రక్తం పిల్లకు రావాలి, కొంచెం బలంగా ఉండాలని నేను ఇట్లా బొడ్డు తాడు ఇట్లా ఇట్లా అన్నాకనే నేను కట్ చేస్తా.
అవును. అర్థమైంది.
కట్ చేసి మసాజ్ చేసి రాస్తా, పిల్లగానికి రాసి నెత్తికేసి కడుగుతా, వేడి నీళ్ళతో కడిగి పండబెడతా. అట్లా చేస్తా.
ఎంతసేపు ఉంచుతారమ్మా? ఎంతసేపటి తర్వాత కట్ చేస్తా అన్నారు?
15 నిమిషాలన్నీ ఉంచుతా.
15 నిమిషాలన్నా ఉంచుతారు బయటకు వచ్చిన.
ఉంచుతా బయటకు వచ్చినాక. ఎందుకంటే అప్పుడే కట్ చేయ నేను బొడ్డు. మళ్ళా మాయ మీద ఇట్లా కొడతా,
అంటే కడుపులో ఉన్న తల్లికి ఉన్న మాయని.
మాయ కింద పడుతుంది,
బయటకు వచ్చేసిన బాబుతో వచ్చిన.
బయటికి బాబుతో బయటకు వస్తుంది మాయి.
అవునవును. అవును, మాయ వస్తుంది.
ఆ మాయి మీద ఇట్లా ఉడికిలీళ్ళు ఇట్లా వేసి ఇట్లా కొడతా, ఇట్లా కొడతా, మాయిల పానం కోయిల, మాయిల పానం కోయిల, మొత్తం పోయింది, చచ్చిపోయింది అన్న పిల్లలను బతికిసిన నేను.
ఆహా! అవునమ్మా.
ఎందుకంటే మాయతో ఉంటే పిల్లలు చావరు, మంచిగా ఉంటారు, బతుకుతారు, ఊపిరి పడతారు పిల్లలు, ఏడవరు పిల్లలు, మసలరు, చనిపోయినట్లు పడతారు.
అవునమ్మా.
ఆ మాయిని కొడుతూ ఉంటే అప్పుడు పిల్లలకు పానం వస్తుంది, లేస్తారు, మసులుతారు, ఏడుస్తారు. అట్లానే నేను తొందరగా కొయ్యమ్మ. నా ట్రైనింగ్ అట్లా చెప్పిండ్రు, నేను అదే పద్ధతి చేస్తున్నా.
మీరు ఎక్కడ నేర్చుకున్నారమ్మా ఇది?
నేను ఇంతవరకు నా చేతిలో ఒక్క కాన్పు కూడా ఇట్లా చనిపోయింది అనేది అయితే లేదు ఇంతవరకు. నేను ఇక్కడ మా సారోళ్ళ దగ్గర నేర్చుకున్నారన్నారు,
ఎక్కడమ్మా? సంగారెడ్డిలో.
బిడకన్నెల
బిడకన్నా. సార్ ఎన్ని డెలివరీలు చేసిరమ్మా?
బిడకన్నారన్న లెక్క లేదంటున్నా కదా.
సార్ కూడా సార్ వయసు ఎంత ఉంటుందమ్మా ఇప్పుడు?
సార్ చేయలేదు డెలివరీ, నేనే చేసిన డెలివరీలు, నేనే చేసిన.
ఓకే. సార్ అంటే మీకు నేర్పిన సార్.
మాకు సార్ నేర్పలేదు, నేను లోకల్ దాయి ట్రైనింగే నేర్చిన, హాస్పిటల్లో నేర్చిన, ఆఫీసులో నేర్చిన. మాకు వేరే దేశంకి వెళ్ళి వచ్చి గైనిక్ ట్రైనింగు, ఈ కాన్పుల ట్రైనింగ్ ఇచ్చిర్రు అనమాట. నేను గైనిక్ ట్రైనింగ్ కూడా నేర్చిన.
సంతోషం.
అట్లా నేర్చుకున్నాక ఇక నేర్చిన సంది నేను చేసుడు మీదనే ఉన్నా, నేను ఏడ బంద్ పెట్టలేను.
ఇప్పటికి నార్మల్ డెలివరీలు అవుతున్నాయమ్మా?
నార్మల్ డెలివరీ అంటే తినే తిండిని బట్టి నార్మల్ డెలివరీ అవుతారు బెట్ట. ఇప్పుడు మందుల తిండి తింటున్నారు, నొప్పులు తీయనికి తట్టుకోనకు వచ్చిండ్రు, నొయ్యక ముందే వచ్చిందని దవాఖాన పోయి అడ్మిషన్ అవుతున్నారు.
అప్పుడు కూడా ఆపరేషన్లు అయినాయి కదమ్మా? పాతకాలంలో కూడా అయినాయి ఆపరేషన్.
అయినాయి అంటే ఓపజాలిన వాళ్ళు చేసుకున్నారు తక్కువ.
తక్కువ.
ఎవరో ఒకరు నొప్పులు దేనికి చేతగాక అడ్డం ఉన్నది పిండం అది ఉన్నదాని ఇక పైసలు దవాఖానలో ఉన్నోళ్ళు గుండా పోయి పెట్టి చేసుకున్నారు.
అమ్మా ఇప్పుడు మీరు ఇప్పుడు జనరేషన్‌లో ఒకళ్ళిద్దరు పిల్లలు కని వాళ్ళని పెంచడానికే చాలా కష్టపడుతున్నారు కదా!
కానీ
మీరు ఒక్కొక్కళ్ళు 7, 8 మంది, 9 మందిని ఎట్లా కన్నారు? అప్పుడు ఎట్లా మీకు పోషణ ఎట్లా ఉండేది?
దేవుడు ఇప్పుడు పిల్లలను ఇచ్చినాక అన్నం ఇయ్యడా?
ఆ! ఓకే.
ఇస్తాడా ఇయ్యడా? భూమి మీదకి వచ్చిన వాళ్ళకి అన్నం ఎట్లా ఉండే ఉంటుంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతారు, అడక తినన్న బతుకుతారు, కష్టం చేసి అన్న బతుకుతారు. కరగాని మనము దేవుడిచ్చిన ఫలంను మనం ఎందుకు చంపేయాలి కడుపులే?
అవును.
దేవుడిచ్చిన ఫలం చంపనికి మనకి ఎవడిచ్చిండు అధికారం?
వాస్తవం.
చీమని చంపనికి అధికారం లేదు. మన పిల్లలను మనం లోపల విసుకేయడానికి మనకున్న ఫలం బుట్టని నీకు కనొద్దు అనుకుంటే కట్ చేసుకొని నీ మొగనికి నెచ్చ చెప్పుకొని, కనుక నువ్వు ఆపరేషన్ చేసుకొని పండేది ఏమున్నది? మళ్ళీ రేని రోగాలు వస్తాయి ఆపరేషన్ చేసుకుంటే.
అవును.
ఆపరేషన్ అయిన ప్రతి మనిషికి రైట్ సైడ్కు నొప్పి వచ్చి ఒక కాలు ఒక చెయ్యి వారుతుంది. గర్భసంచి ఆపరేషన్ కంపల్సరీ కావాలంటారు. అది ఎవరన్నా కానీ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకు మరి అన్ని అవసరమా మనకు?
అవసరం.
రేని రోగాలు తెచ్చుకోండి అవసరమా?
కరెక్ట్.
మరి అందుకొరకే ఆపరేషన్ చేయకుండా మన వెనుకటి పద్ధతి పాటించాలనే ఉద్దేశం మనది.
వాస్తవం.
మన ఉద్దేశం పాటించాలంటే మన తిండి తినాలి, మన పంటకు వాపస్ రావాలి, మనం చెప్పే మాటలు వినాలి, మన పద్ధతిలో నడిస్తే చీమకు కూడా హాని లేకుండా బతుకుతాం.
అవును.
అది మన ఉద్దేశం.
ఇప్పుడు ఇందాకన్నట్టు మీరు కన్ఫర్మ్ అయిన తర్వాత నుంచి ఎలాంటి ఆహారం తింటూ ఉండాలి? ఏ నెల ఎలాంటివి తింటుంటే మనకి
5 నెలల సంధి వాళ్ళు అన్ని రకాల ఆహారం తినాలి. 5 నెలల దాకా వాళ్ళకు కొంచెం తినబుద్ధి కాదు, వాళ్ళు ఇష్టమైందే పలసటి వస్తువులు తింటారు, చల్ల పెరుగు కొంచెం తక్కువ తింటారు, ఆహారం మంచిగా తినరు. కాబట్టి 5 నెలల సంధి వాళ్ళు తినే వస్తువులు అన్నీ తినాలి. ఆకుకూరలు తినాలి, పాలు తాగాలి, గుడ్డు తినాలి, అన్ని రకాల ఆకుకూరలు తింటే వాళ్ళకు సేఫ్టీ ఉంటుంది అన్నమాట. 5 అంబలు కంపల్సరీ తాగాలి.
5 అంబలు.
5 అంబలు మాత్రం కంపల్సరీ తాగాలి.
మీరు అంబలు ఎట్లా తయారు చేసుకుంటారమ్మా?
మేము అంబలి వేడి నీళ్ళు పెడతాము, నీళ్ళు మసిలినాక తైద పిండి వేస్తాం, బెల్లం వేస్తాం, సోపులు, పల్లీల పొడి వేసి తయారు చేస్తాం. బెల్లం లేదు మన ఇంట్లో టైముకు ఉప్పు వేసి కాసుకుంటాం, ఉప్పు వేసి కూడా కాసుకొనవచ్చు. కానీ అది మనకు చాలా నయం అన్నమాట. ఎందుకంటే పాలు కొనుక రావాలంటే నీకు పూటకు 10 రూపాయలు కావాలి.
అవును.
చిన్న విషయం, ఇద్దరాలు మొదలు కంటే 10 రూపాయలు కావాలి ఒక పూటకు.
అవును.
అదే నీ అర్ధ కిలో తైదలు కొనుక్కొచ్చుకుంటే వారం 10 రోజులు వస్తాయి.
అవును.
60 70 పెట్టి అర్ధ కిలో తీసుకుంటావు, అవి విసురుకొచ్చుకుంటే వారం 10 రోజులు వస్తుంది.
అవును. ఐదు.
అది మంచిదా కాదా?
అవును.
అది మన పద్ధతి అది.
నిజం.
అట్లా నువ్వు ఏ ఆహారం తింటే మందుల తిండి తింటున్నారు, పెంటరు వేయకొచ్చిండ్రు, మందుల తిండి తింటున్నారు, సిజరీన్ చేసుకుంటున్నారు. మరి మేము మందుల తిండి తినలేదు, మేము ఇప్పటికి మందుల తిండి తినకొచ్చినాం. అన్ని రకాల పంటలు పెట్టినా చూడు, అన్ని రకాల పంటలు ఉన్నాయి. మేము తినే తిండి మీ అసొంటోళ్ళకు దొరకకొచ్చింది ఇక్కడ. ఇసొంటి ఎగ్జిబిషన్లలో పెడితే చూసి ప్రచారం అయ్యి కొనుక్కొని వాళ్ళు కూడా మంచి తిండి తింటారేమో అనే ఉద్దేశం కొద్దీ మేము ఇక్కడ వచ్చినాం.
అట్లాంటి పంటలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు కూడా భూములు ఉంటే ఇత్తనాలు ఇస్తాం, పంటలు వండియ్యండి. మా దగ్గర మీ దగ్గర దొరకని మాకు అడుగుండి, మేము పంపిస్తాం. ఆన్లైన్ ద్వారా అయితే కూడా మేము పంపిస్తాము. మీరు కొనుక్కొని మీరు తిని మాలాక గట్టిగా ఉండండి. మనది అయిపోయింది, మనం మిగిలిచ్చేది ఏం లేదు. మనం ఈ పొద్దుండము, ఈ పొద్దున్నలం రేపు ఉంటామో ఉండమో తెలియదు. మన పిల్లలకు మీరు చదువుకి ఎట్లా తపన పడుతున్నారో మన తిండి నేర్పుండి. చదువు కన్నా ముఖ్యం. నువ్వెంత చదువు చదువు అని కొడితే ఆ చదువు రాదు. అది పిల్లగానికి బలం లేని చదువు ఎక్కడికెళ్ళి వస్తుంది? ఆరోగ్యం ముఖ్యము. నువ్వు పిల్లగాన్ని ఆరోగ్యంగా ఉన్నాడో లేదో, తింటున్నాడో లేదో, ఒక గంట సేపు తినే టైం కన్నా జాబాన్ని వెళ్తావు, జాబాన్ని భార్య వెళ్తుంది.
అవును.
పిల్లల్ని ఎవరు పట్టించుకోవాలి? నడు నడు స్కూల్కు, నేను నా డ్యూటీ టైం అవుతున్నదని స్కూల్కి గెదిమిపోతావు. తింటాడో తినడో తెలియదు స్కూల్లో, ఆ అమ్మకే తెలుసు, ఆయనకే తెలుసు. కనీసం రాత్రికి ఇంటికి వచ్చినాక పిల్లలతో కూర్చొని తిన్నరా లేదా అని పిల్లలకు ఒక ఫ్రెండ్షిప్ లేక మాట్లాడాలి. మన పిల్లలకు, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ, పిల్లలు ఏ తప్పు చేస్తున్నారని తల్లిదండ్రికే తెలవాలి, బయటోనికి తెలియవద్దు. పిల్లలకు మనం ఇంట్లో స్వేచ్ఛ ఇచ్చినామంటే వాళ్ళు పిరిగి ఉన్నారంటే ప్రతి ఒక్క ముచ్చట మనకు చెప్తారు. మరి వాడు ఎక్కడన్నా దోస్తు పొంటి పోయి తిరుగుతున్నాడు స్కూల్కి పోయినా అని చెప్తే కూడా నువ్వు పట్టించుకోనకపోతే వాడు లంగ తయారవుతాడు. పిల్లలను పెంచేది తల్లిదండ్రి దగ్గర ఉన్నది. పిల్లలు ఏ ఉద్దేశంలో పెరుగుతున్నారని తల్లిదండ్రి పట్టించుకోకపోతే పిల్లలు గాలికి అవుతారు. కాన్పులు ఎట్లా అవుతుందో తెలియదు, ఏం తిండి తింటున్నారో తెలియదు. అందుకే దయచేసి మనము గొప్ప వరం ఇచ్చేది ఏమది, మన పిల్లలకు జ్ఞానము, బుద్ధి, చదువుతో పాటు మన తిండి మనం ఇచ్చే వరం ఇది. నా ఉద్దేశం. నేను మీకు అందించేది ఏం లేదు. ముల్లె మూట మనకేం రాదు, ఎండి రాదు, బంగారం రాదు. మన జ్ఞానం మన పిల్లలను మనం ముందుకు వచ్చే జనరేషన్కి అందించేది ఇది ఒకటే మనం మిగిలింది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.